Please do subscribe to Prajabheri News Channel.
జై శ్రీరామ్. ఒక గొప్ప రామభక్తుడు, హనుమంతుని భక్తుడు, హనుమాన్ చాలీసా సృష్టికర్త, మనకందరికీ కూడా సుపరిచితుడు అయినటువంటి శ్రీ గోస్వామి తులసీదాస్. ఆయన యొక్క జీవితం లోపల ఎన్నో విశేషాలు, వింతలు చోటు చేసుకున్నవి. ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ గోస్వామి తులసీదాస్ గారు 1532వ సంవత్సరం ఆత్మారాం దుబే హౌల్యాదేవి దంపతులకు ఉత్తరప్రదేశ్లోని రాజ్పూర్ లోపల జన్మించడం జరిగింది. ప్రముఖ హిందీ కవులలో మేటిగా ఒక గొప్పనైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నారు శ్రీ తులసీదాస్ గారు. వాల్మీకి యొక్క అపర అవతారము అని, అపర వాల్మీకి అని అందరి చేత కూడా కీర్తించబడినటువంటి ఒక గొప్పనైనటువంటి మహాభక్తుడు శ్రీ తులసీదాస్ గారు. వారు కళారంగంలో చేసినటువంటి సేవలు, అదేవిధంగా భారతదేశ సంస్కృతి సంప్రదాయంలో, సమాజంలో చేసినటువంటి విశేషమైనటువంటి సేవలు పరిణతిగాంచాయి. మొట్టమొదటిగా వాల్మీకి రామాయణాన్ని హిందీలోకి అనువదించినటువంటి సుప్రసిద్ధ మహాకవి వీరు తులసీదాస్ గారు. అంతేకాకుండా ఉత్తర దక్షిణ భారతదేశము అని తేడా లేకుండా, ఏ ప్రాంతము ఏ రాష్ట్రము అంటూ తేడా లేకుండా అందరి చేత కూడా అత్యధికంగా ప్రకటించబడేటువంటి, అందరి చేత కూడా అత్యధికంగా ఆమోదించబడేటువంటి గొప్పనేటువంటి హనుమాన్ చాలీసా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతోటి అత్యంత విశ్వాసము నమ్మకముతోటి పారాయణం చేసేటువంటి వాళ్ళందరూ కూడా భారతదేశం లోపల కాకుండా ఇతర దేశాలలో కూడా పరమభక్తితో దీనిని పఠిస్తూ ఉంటారు. ఈ అభినవ తులసీదాస్ గారికి అనేకమైనటువంటి బిరుదులు కూడా లభించాయి. గోస్వామి అంటూ, అభినవ వాల్మీకి అంటూ, భక్త శిరోమణి అంటూ అనేక రకాలుగా ఈయనను పిలుస్తూ ఉంటారు. వీరి గురువులలో మొట్టమొదటిగా అత్యంత గొప్పనైనటువంటి గురువు, మొదటిగా వీరికి జ్ఞాన బోధను ప్రసాదించినటువంటి గురువు నరహరిదాసు.
తులసీదాస్ అవతరణ జరగగానే తన తల్లిదండ్రులైనటువంటి ఆత్మారాం దూబే, అహల్యాదేవి గారికి ఒక 5 సంవత్సరాల బాలుడిగా విలక్షణమైనటువంటి బాలుడిగా కనిపించాడు. అమితమైనటువంటి తేజస్సుతోటి, రూపగుణ శీల్యంతోటి ఒక గొప్పనైనటువంటి స్వరూపంగా అగుపించాడు. దాంతో భయకంపితులైనటువంటి వారి తల్లిదండ్రులు తులసీదాసు గారిని విడిచిపెట్టేశారు. ఒక వారి ఇంట్లో పనిచేసేటువంటి పని మనిషి దగ్గరకు తీసుకొని ఆయనను కొంతకాలం పెంచిన తర్వాత వారి గురువు అయినటువంటి నరహరిదాసు గారు వారిని గుర్తించి వారిని తీసుకొని అనాథ అయినటువంటి తులసీదాసుకు వేద వేదాంగాలన్నీ కూడా నేర్పించడం జరిగింది. దానితో గొప్పనైనటువంటి సమస్తమైనటువంటి వేద జ్ఞానాన్ని పొందినటువంటి వాడు ఆయన. తులసీదాస్ యొక్క జీవితం లోపల ఒక గొప్పనైనటువంటి మలుపు ఆయన భార్య రత్నావళి వల్ల కలిగింది. ఆయన భార్య రత్నావళి అంటే తులసీదాసు గారికి అమితమైనటువంటి ప్రేమ. ఒకానొక సమయం లోపల ఆయన ఇంట్లో లేని సమయంలో తన భార్య రత్నావళి పుట్టింటికి వెళ్ళిపోయింది. తిరిగి వచ్చిన తర్వాత విషయం తెలుసుకున్నటువంటి తులసీదాసు తన భార్య పైన ఉన్నటువంటి అమితమైనటువంటి ప్రేమతో ఒక క్షణము కూడా ఆమె రూప సౌందర్యాన్ని వదిలి ఉండలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి తులసీదాసు ఆమెను వెతుక్కుంటూ ఆయన ఆ రత్నావళి పుట్టింటికి వెళ్ళాడు. అలా వెళ్ళే సమయం లోపల గంభీరమైనటువంటి వర్షము, అగాధమైనటువంటి గంగా ప్రవాహం కలిగి ఉంది. అంతటి భీకరమైనటువంటి గంగా ప్రవాహంలో, గంభీరమైనటువంటి గంగా నదిలో కూడా ఈదుతూ తన అత్తగారిల్లైనటువంటి రత్నావళి ఉన్నటువంటి ఇంటికి చేరుకున్నాడు. ఆ స్థితిలో చూసినటువంటి తన భార్య రత్నావళి తులసీదాసును మలుపు తిప్పినటువంటి ఒక గంభీరమైనటువంటి వాక్యాన్ని తెలియజేసింది. అస్థి చర్మమయ దేహ మమ తామై why ప్రీతి తైసి జో శ్రీరామ హత భవతే భవతి. నాథ, నీకు ఈ అస్థి చర్మము కలిగినటువంటి ఈ శరీరము పైన ఇంతటి ప్రేమను కలిగి ఉన్నావు కదా, నా పైన చూపినటువంటి ఈ తాత్కాలికమైనటువంటి సౌందర్యము పైన నువ్వు చూపేటువంటి ప్రేమ కన్నా శాశ్వతమైనటువంటి రూప సౌందర్యము కలిగి ఎప్పుడూ ఆనందాన్ని కలిగించేటువంటి ఆ రాముడి పైన నీవు భక్తిని కలగజేసినట్లయితే, ఇంత ప్రేమను కలగజేసినట్లయితే నీ జీవితము బాగుపడుతుంది కదా అని తన భార్య రత్నావళి చేసినటువంటి ఈ వాక్యను ఒక్కసారిగా తులసీదాసు మనసును కదిలించేసింది.
అప్పటి నుంచి ఒక గొప్పనైనటువంటి రామభక్తుడిగా మారిపోయాడు తులసీదాసు. రాముడంటే అమితమైనటువంటి భక్తి. రాముడి కన్నా కూడా ఆయన దాసుడైనటువంటి భక్తుడైనటువంటి హనుమాన్ అంటే అమితమైనటువంటి భక్తి. రాముడి పైన ఉన్న భక్తిని తెలుసుకున్నటువంటి ఆ యొక్క రాజ్పూర్ గ్రామాన్ని పరిపాలించేటువంటి రాజు.